హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, మనం వచ్చేసి ఈ రోజు మీకు వెనక కనిపిస్తుంది కదా లాటరీ, మనకు septic tank కనిపిస్తుంది కదా. సెప్టిక్ ట్యాంకులకు మన పైప్ లైన్ ఏ విధంగా కలుపుకోవాలి, అలాగే ఇందులో నుంచి మనకు ఈ వేస్ట్ వాటర్ మనకు అవుట్లైన్ కనిపిస్తుంది కదా కింద చూడండి. ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ నుంచి మనకు అవుట్లైన్ బయటికి ఏ విధంగా వేసుకోవాలి, ఇది ఎంత డౌన్లో వేసుకోవాలి, అలాగే ఇక్కడ మనకి ఇన్లెట్ పైపులకు లెవెల్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలి అని మొత్తం ఈరోజు మనకు అటాచ్ బాత్రూమ్ నుంచి వచ్చిన లైన్ అవి వచ్చేసి ఇందులో నుంచి మనకు అవుట్లైన్ ఏ విధంగా వేసుకోవాలి, నిండిన తర్వాత నీళ్ళు ఏ విధంగా పోతాయి అనేది ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మన యొక్క వీడియోను పూర్తిగా చూడండి. మన యొక్క వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్లంబింగ్ వీడియోల గురించి అలాగే ఎలక్ట్రికల్ వీడియోల గురించి మన ఛానల్లో మంచి మంచి వీడియోలు అనేవి పోస్ట్ చేయడం జరుగుతుంది. పదండి, మనం వచ్చేసి ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్దాము. మనకు ఇక్కడ నుంచి మనకు రెండు బాత్రూమ్లు కలిపి ఒకటే పైప్ అనేది బయటకు వేసుకున్నాము. మనకు చూడండి, ఇక్కడ నుంచి మా వంటని పైపు, లాట్రిన్ పైప్ ఇది వచ్చేసి, అది వచ్చేసి మనకు 75 మనకు స్నానం చేసిన నీళ్ళు అది. దీన్ని మనం మనకు ఈ లైన్ మనం సెప్టిక్ ట్యాంక్లో ఏ విధంగా కలుపుకోవాలి, అలాగే సెప్టిక్ ట్యాంక్ నుంచి మనకు ఓవర్ఫ్లో అనేది ఏ విధంగా బయటకు వేసుకోవాలి అనేది ఈ రోజు దీని గురించి అనేది మనం చెప్తున్నాం. పదండి ఒకసారి చూసుకుందాము. ఇక్కడ నుంచి మనకు డోర్ అనేది పెట్టుకున్నాము. మన ఫ్లోరింగ్ అనేది ఇక్కడ దాకా వస్తుంది చూడండి ఒకసారి. మనకి ఇది డోర్ అనేది బయటకి వచ్చేస్తుంది. మనకి ఎప్పుడైనా కచ్చర తట్టినా ఏం తట్టినా కానీ డోర్ అనేది తీసుకొని మనం క్లీన్ చేసుకోవచ్చు. మనకి కిందికి క్లీన్ చేసుకోవచ్చు, అలాగే లోపల కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి పైకి మనకి ఎయిర్ పైప్ వస్తుంది చూడండి ఒకసారి. ఇక్కడ పైన కిటికీ పక్క నుంచి పైకి ఎయిర్ పైప్ వస్తుంది. మనకు ఇక్కడ భూమిలో లోపల నుంచి పోతున్నాయి కాబట్టి ఫోమ్ కవర్ పైపులు అనేవి, ఫోమ్ ఫీట్ పైపులు అనేవి వాడడం జరుగుతుంది. ఎర్ర పైపులు. ఈ పైపులు వేసుకుంటే మనకి ఎలుకలు కొట్టడం కానీ అలాగే ఎలుకలు కట్ చేయడం కానీ అనేది ఏముండదు పైపులు. అందుకని ఈ పైపులు వాడడం జరుగుతుంది. మనకు బయట కనిపించే కాడ వచ్చేసి వైట్గా ఈ కలర్ వాడడం జరుగుతుంది. ప్రిన్స్ కంపెనీ పైపులు మొత్తం వచ్చేసి మనకు కంపెనీ పైపులు వాడడానికి ట్రై చేయండి. ఇక్కడ మనం డోర్ టీ పెట్టుకొని కిందకి ఒక ఎల్బో పెట్టుకొని చూడండి. ఎల్బో పెట్టుకొని ఇక్కడ స్లోప్ అనేది ఈ విధంగా స్లోప్ అనేది పెట్టుకున్నాము. మనం స్లోప్ పెట్టుకొని ఇక్కడ నుంచి చూడండి ఏ విధంగా వేసుకున్నాము. ఇక్కడ నుంచి పైప్ లైన్ డైరెక్ట్గా మనకు ఒక 3 పైపులు పట్టినాయి. ఈ 3 పైపులు డైరెక్ట్గా మనకు సెప్టిక్ ట్యాంక్లోకి వెళ్ళడం జరిగింది. చూడండి, నేను నడిచి చూపెడుతున్నాను ముంగడికి. ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ ఎల్బో తిరిగింది కదా, ఇక్కడ మనకు బయట కామన్ బాత్రూమ్లు వస్తాయి. ఈ విటమిన్ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇక్కడ ఒక చాంబర్ అనేది కడతాం తర్వాత లాస్ట్కు దీని ఎల్బో పైన మనకు చాంబర్ అనేది కట్టేసి పైన ఎల్బో అనేది కట్టేస్తాము. చాంబర్ కట్టకుండా మంచిగా ఉంటుంది. మనకి ఎప్పుడైనా జామ్ అయినా చేసినా కానీ మనకు కరెక్ట్గా ఉంటుంది. అందుకని వచ్చేసి చాంబర్ కడుతున్నాం ఇక్కడ ఒకటి. ఇక్కడ నుంచి చూడండి ఒకసారి, ఇక్కడ నుంచి సెప్టిక్ ట్యాంకులకి ఈ విధంగా కలిసి 3 పైప్ లైన్. ఇక్కడ మన బయట కామన్ బాత్రూమ్లు వస్తాయి, ఇక్కడ ఒకటి, అలాగే ఇక్కడ ఒకటి. మీరు ఇల్లు చూస్తున్నారు కదా, ఇల్లు ఇక్కడ నుంచి వచ్చి మనకి ఇక్కడ మూలకు 2 కామన్ బాత్రూమ్లు వస్తాయి. రెండిట్లో 2 చిప్పలు వస్తాయి. అటాచ్ రెండు రూములు అటాచ్గా కడతారు. ఇక్కడ నుంచి డైరెక్ట్గా మన సెప్టిక్ ట్యాంకులోకి ఏ విధంగా వెళ్ళి 3 పైపులు అనేవి వేయడం జరిగింది. చూడండి, ఎర్ర పైపులు అనేవి 3 పైపులు ఇక్కడికి వేసుకున్నాము. ఈ పైపును కూడా కట్ చేస్తాము, మనం కరెక్ట్గా కట్ చేసుకున్నాము. 3 ఒక తిరిగా ఉంటాయి. మనకి బిల్ల లెవెల్కి వేసుకున్నాము చూడండి. మనకి బిల్ల లెవెల్ అనేది ఇక్కడ కలిసింది. మనకు లెవెల్ కూడా ఏ విధంగా ఉందో చూసుకోండి. లెవెల్ మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది మనకు. చూడండి, మనకు లెవెల్ అనేది ఫుల్గా ఉంది ఇక్కడికి వచ్చేసరికి. ఇక్కడ వచ్చిన తర్వాత మనకు కొంచెం ఏం ఆగకుండా ఉండాలి. అలాగే ఇక్కడ కూడా చూడండి లెవెల్ అనేది ఏ విధంగా ఉందో. 3 పైపులు పెట్టి చూపి దగ్గర మనకు ఈ సెంటర్ వచ్చేసి అటాచ్ బాత్రూమ్ నుంచి వచ్చిన పైపు. దీని లెవెల్ చూడండి ఏ విధంగా ఉందో.
ఇది వచ్చేసి ఇది కూడా కరెక్ట్గానే ఉంది మనకు. మీకు కొంచెం ముందుగా చూపిస్తాను లెవెల్ అనేది ఏ విధంగా ఉందో. లెవెల్ అనేది ఈ విధంగా చెక్ చేసుకోవాలి. లెవెల్ చూడండి, లెవెల్ ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా కూడా మనకు ఫుల్ స్లోప్ ఉన్నట్టు. అలాగే ఇట్లా కూడా పెట్టి చూసుకోవాలి. చూడండి లెవెల్ అనేది ఈ ప్రకారం కూడా చూసుకోవాలి కంపల్సరీ. ఫుల్ లెవెల్ ఉంది. అలాగే మీకు ఇంకొంచెం ముందు గట్టి చూపిస్తాను చూడండి లెవెల్. మనకి ఇక్కడ పెట్టిన పైప్కి ఇదే విధంగా ఉంటే మనకు స్లోప్ అనేది కరెక్ట్గా ఉంటుంది. మనకు 3 పైపులు అనేది ఇన్లెట్ రావడం జరిగింది. ఇది లాస్ట్ వచ్చేసి మనకు ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇంట్లో ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది. రెండు బాత్రూమ్లు అటాచ్ కడతారు, కానీ రెండు రూములు కడతారు, రెండు బాత్రూమ్లు బయట. ఆ రూమ్లో స్నానం చేయొచ్చు ప్లస్ చిప్ప, ఈ రూమ్లో స్నానం చేయొచ్చు ప్లస్ చిప్ప అన్నట్టు అటాచ్ బాత్రూమ్ రెండు. ఇందులో నుంచి మనకు ఇక్కడ నుంచి మనకి అవుట్లైన్ చూడండి ఏ విధంగా అవుట్లైన్ టీ అనేది వేసుకున్నాము. ఈ విధంగా టీ అనేది వేసుకోండి కంపల్సరీ. అక్కడ ఆ లైన్కును ఇక్కడ మనకు ఇన్లెట్ లైన్కు అలాగే అవుట్లెట్ లైన్ ఉంది కదా, అవుట్లెట్ లైన్కు మనకు ఒక 6 ఇంచుల డౌన్ అని పెట్టడం జరిగింది. 6 ఇంచుల డౌన్ పెట్టి కిందకి ఒక ముక్క వేసుకున్నాం చూడండి ఏ విధంగా వేసుకున్నాము. టీ వేసుకొని అలాగే టీ కింద ఒక ముక్క వేసుకున్నాం చూడండి. మనకు ఈ విధంగా వేసుకోవడం ద్వారా మనకు ఓన్లీ ఫ్రెష్ వాటర్ అనేది మనకు బయటికి వెళ్ళిపోతుంది. మనకు వేస్ట్ అనేది ఇందులో ఆగి మనకి ఇందులోనే మనకు ఫ్రెష్ వాటర్ అనేది బయటికి వెళ్ళిపోతుంది. చూడండి ఇక్కడ నుంచి మేము సిమెంట్ అనేది కదలకుండా వేసుకున్నాము. ఈ విధంగా సిమెంట్ అనేది వేసుకుంటే మనకు వాళ్ళు పనిచేసేటప్పుడు కూడా మనకు ఈ లెవెల్ అనేది కదలకుండా ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు స్ట్రేట్గా పైప్ లైన్ అనేది తర్వాత తవ్వుకొని ఇక్కడ నుంచి అక్కడ కనిపిస్తుంది కదా తట్టులాగా రూము, అక్కడికి వెళ్ళిపోతారు పైప్ లైన్ మొత్తం వచ్చేసి. ఇది మన పైప్ లైన్ వేసుకునే వీడియో వచ్చేసి సెప్టిక్ ట్యాంక్ వచ్చేసి మనకు ఫుల్గా వాటర్ నింపిన తర్వాత దీన్ని వాడతాము. మనకు మోరీ రెగ్యులర్ ఉంది కాబట్టి ఈ సెప్టిక్ ట్యాంక్లో నిండుగా నీళ్ళు నింపిన తర్వాత దీన్ని వాడితే మనకు ఫ్రెష్ వాటర్ అనేది డైరెక్ట్గా బయటికి వెళ్ళిపోతుంది. ఇది మనకు సెప్టిక్ ట్యాంక్కి పైప్ లైన్ కలిపే విధానం. ఈ విధంగా కలుపుకోవడం ద్వారా మనకు ఇందులో ఉన్న వేస్ట్ వాటర్ వేస్ట్ మొత్తం ఇందులో ఆగి మనకు ప్యూర్ ఫ్రెష్ వాటర్ మాత్రమే ఓన్లీ బయటికి వెళ్ళిపోతుంది. ఈ విధంగా వేసుకోవడానికి ట్రై చేయండి. పైపులు కూడా ఎర్ర పైపులు, కంపెనీ పైపులు వాడడానికి ట్రై చేయండి. మన యొక్క వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.